జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని సంద్రాలపల్లి ప్రాథమిక పాఠశాలలో ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులుగా విధులు నిర్వహించి ఇటీవల స్కూల్ అసిస్టెంట్ సోషల్ ప్రమోషన్ పొందిన ఏనుగు ఆదిరెడ్డికి గ్రామస్తులు వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసి శాలువాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ బడికి గేట్ ప్రహరీ గోడ పెట్టివ్వడం, వివిధ కార్యక్రమాలు చేపట్టడం, విద్యార్థుల సంఖ్య పెంచి పాఠశాల అభివృద్ధికి ఆదిరెడ్డి కృషి చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కేజీబీవీ ప్రత్యేక అధికారి మందలింగవ్వ, ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు అశోక్, గ్రామస్తులు పెంకాసుల మల్లయ్య, ఇట్నావేని మహేందర్, సిఆర్పి సాయిలు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ తైదల శ్రవంతి, ఉపాధ్యాయులు స్వర్ణ, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Okay right.
ఈరోజు ప్రాథమిక పాఠశాల సంద్రాలపల్లి హెచ్ఎం అశోక్ సారు మరియు విద్యా కమిటీ చైర్మన్ మహేందర్ ఆధ్వర్యంలో నేను స్కూల్ అసిస్టెంట్ సోషల్ ప్రమోషన్గా వెళ్ళి తిరుమలాపూర్కి వెళ్ళడం వల్ల నాకు ఈ బడిలో చేసిన సేవలకు గాను సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు. ఆరు సంవత్సరాల నుండి ఈ పాఠశాలకు ఎన్నో రకాల సేవలు చేశారు చేశాను నేను. వాటిని గుర్తించి గ్రామస్తులు అందరూ నాకు ఈరోజు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక ముందు కూడా నేను నా వీలును బట్టి సేవ చేయడానికి ముందుకెళ్తానని, అదేవిధంగా నాకు సహాయ సహకారాలు అందించినటువంటి ఆరు సంవత్సరాలందరికీ కూడా విద్యార్థులకు కానీ, మా ఉపాధ్యాయురాలు స్వర్ణకు కానీ, మిగతా అందరూ మనకు మహేందర్ గారు, తర్వాత మనకు కొత్తగా ఇప్పుడు మన అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ శ్రవంతి గారు, ఇప్పుడు నూతన వచ్చినటువంటి అశోక్ సార్ గారు, వీరందరూ కూడా నాకు అన్ని రకాల తోడ్పడ్డారు. ఇప్పుడు కొత్తగా అశోక్ సార్ కూడా నా నా లెక్కనే ముందు ముందు ఉండి సంఖ్యను పెంచుకుంటూ బడిని అభివృద్ధి చేయాలని కోరుతూ ముగిస్తున్నాను.